హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం vlog చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసి కొంచెం అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడ అయితే నేను డే రొటీన్ vlog అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు తన హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళాలి. సో ఇక్కడ లంచ్ బాక్స్కి అలానే బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ ఇంకా పల్లీ చట్నీ అనమాట. ఇంకా అదే లంచ్ బాక్స్లోకి వచ్చేసి ఉర్లగడ్డ వంకాయ కూర, జొన్న రొట్టె అయితే చేస్తూ ఉన్నాను. సో డైలీ చపాతీ చేసి బోర్గా ఉంటుందని చెప్పేసి, తనకైనా తినడానికి బోర్గా ఉంటుంది కదా, మెయిన్ థింగ్ వచ్చేసి నాకు బోర్ కొడుతుంది డైలీ చపాతీలు చేసి చేసి, అందుకని చెప్పేసి ఇంకా జొన్న రొట్టె చేద్దాంలే అన్నట్లు జొన్న రొట్టె ఉర్లగడ్డ వంకాయ కూర కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే వేడివేడిగా ఇడ్లీ పల్లీ చట్నీ చేస్తున్నాను. పల్లీ చట్నీలో కొంచెం కొబ్బరి వేసి చేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఈరోజు వడ కానీ సాంబార్ కానీ ఇవంతా చేయట్లేదు కదా, అందుకనే పల్లీ చట్నీ అయితే ఎంచుకున్నాను. అయితే వేడి వేడిగా ఇడ్లీలో పల్లీ చట్నీ తినడం చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మేమైతే అంటే లాస్ట్ వీడియోస్లో అంతా షేర్ చెప్పే ఉంటాను, లైక్ నైట్ టైమ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం అనమాట పల్లీ చట్నీ, ఇడ్లీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీగా వడ ఇంకా కొబ్బరి చట్నీ, సాంబార్ అయితే ఉండాల్సిందే. కానీ ఈరోజు మాత్రం సింపుల్గా అంటే జొన్న రొట్టె చేస్తున్నాను కదా, జొన్న రొట్టె చేయడంలో నేను పెద్ద ఎక్స్పర్ట్ని కాదు, సో లేట్ అవుతుందేమో అని చెప్పేసి నిదానంగా చేయాలి దానికి నేను, అందుకని ఇక్కడ అయితే సింపుల్గా ఇడ్లీ చట్నీనే పెట్టేసుకున్నాను అనమాట. బయటేమో ఫుల్ మోడము, వర్షం ఎప్పుడు పడుతుందో ఏమో తెలియదు అన్నట్లే ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి కటింగ్ అదంతా చేసేసుకున్నాను. ఎప్పుడైనా కానీ మనకి ప్రాసెస్ తొందరగా అవ్వాలి అంటే ఫస్ట్ కటింగ్ ప్రాసెస్ చేసేసుకున్నాము అంటే కింద ప్రాసెస్ అనేది అంటే కుకింగ్ ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. And main important, at least మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా లేవాలి. లేస్తేనే అప్పుడు పనులన్నీ ఈజీగా అయిపోతాయి. కరెక్ట్ టైం టు టైం చేసాము అంటే కొంచెం లోపల తెలియకుండానే ఒక టెన్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అవుతుందో కాదో, ఎంత మనం రెగ్యులర్గా వంట చేసే ఐడియా ఉన్నా కూడా అది ఫాస్ట్గా చేయాలనే టెన్షన్ ఒకటి ఉంటుంది. అదే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచి చేసుకున్నాము అంటే కొంత రిలాక్సింగ్గా ఉంటుంది. సో నేనైతే పెద్ద మార్నింగ్ మార్నింగే లేచి చేసేస్తాను అనేదంతా ఏం లేదు, నాకు ఐడియా ఉంటుందన్నమాట. నాకు ఒక వంట చేయడానికి వన్ అవర్ టైం పడుతుంది అనేది ఉందనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేస్తాను. మొత్తం total one and half hour అనుకోండి.
లేయడం అంటే అప్పటికే ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి రెడీ అయ్యి ఉంటాను. అంటే హాఫ్ అన్ అవర్ గ్యాప్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఉర్లగడ్డ వంకాయ కూర నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ కొబ్బరి అనమాట. కొబ్బరి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్, అల్లం వెల్లుల్లి, ఇంకా నా దగ్గర కొత్తిమీర కాడలు లేత ఉన్నాయి. సో కొత్తిమీర కాడలు వేసేసి గ్రైండ్ చేసేసాను. మీరైతే లైక్ కొత్తిమీర వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, కాడలతో సహా వేసుకున్నా కూడా పర్లేదు. సో నేనైతే ఓన్లీ కాడలు వేసి గ్రైండ్ చేశాను అనమాట. ఆ పేస్ట్ ఫస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా దాంతోపాటు ఆలూని కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసి కాస్త జీలకర్ర, ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా సో పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ఎప్పుడైనా కానీ కర్రీస్లో మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాము అంటే ఏ కర్రీకైనా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఇక్కడ లైక్ ఆలు అయితే వేసేసి ఇంకా మసాలా పొడులన్నీ వేసేస్తూ ఉన్నాను. పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, ఇంకా చెప్పాను కదా లాస్ట్ ఒకసారి జీలకర్ర పొడి రెడీ చేసి పెట్టుకున్నానని. ఇంకా సో జీలకర్ర పొడి కూడా లైట్గా అయితే వేస్తూ ఉన్నాను. అంటే నేను జీలకర్ర ముందు వేస్తాను కాబట్టి లైట్గా వేస్తాను, మళ్ళీ ఎక్కువ జీలకర్ర స్మెల్ పొడి స్మెల్ వచ్చినా కూడా బాగుంటుంది అన్నట్లు చాలా అంటే చాలా లైట్గా వేస్తాను. సో మీరు నా కర్రీస్ అలా అబ్జర్వ్ చేసి ఉంటే ఒకటి కొబ్బరి మసాలా ఎక్కువగా ఉంటుంది, ఇంకొకటి గరం మసాలా, ఇవన్నీ తక్కువగా ఉంటాయి అన్నమాట. అలానే అల్లం వెల్లుల్లి కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కువగా అయితేనే కొంచెం కొబ్బరి ఉంటుంది. ఒకవేళ కొబ్బరి వాడకూడదు అనుకున్న టైంలో కాజు యూస్ చేస్తాను అనమాట. కానీ కాజు మనకి చాలా కాస్ట్లీ కదా, సో కొబ్బరి బెస్ట్. నే నాకు అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఆనియన్స్ వేసి గ్రేవీ రెడీ చేస్తారు కదా, అదైతే అస్సలు నచ్చదు. కొంచెం ఎట్లా అయినా కానీ తీపు అనేది వస్తుందన్నమాట. అయినా కూడా ఆ గ్రేవీలు అంత నచ్చవు. సో నేనైతే చాలా వరకు ఆనియన్ పేస్ట్ కానీ టమాటో పేస్ట్ కానీ, లేదంటే సన్నగా ఆనియన్స్, అంటే ఇప్పుడు మనకి గ్రేవీ కావాలంటే ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటూ ఉంటారు కదా, అలా వేయను, కొబ్బరి యూస్ చేస్తాను అనమాట. దాంతో మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీకి అయితే వేసేసి పల్లి చట్నీ కూడా ఇంకా చేసేసుకున్నాను అనమాట. పల్లి చట్నీ అందరికీ తెలిసిందే కదా. ఏంటంటే ఇందులో నేను కొబ్బరి వేసాను అనమాట, పచ్చి కొబ్బరి అంతే. ఇంక ఇక్కడ ఆలు కర్రీ అంటే ఫస్ట్ ఆలు ఉడికించుకున్నాను. అంటే వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కదా, రెండు ఒకటేసారి వేసాము అంటే మెత్తగా అయిపోతాయి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఆలు ఉడికించేసుకొని ఒక్క విజిల్ పెట్టాను. అంతలోపల ఆలు ఉడికి ఉంటుంది. ఇంకా మళ్ళీ వంకాయలు వేసి జస్ట్ మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వస్తుంది అన్నప్పుడు కట్టేసాం అనుకోండి, మనకి ఆలు వంకాయ కూర అయితే రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇంకా వంకాయలు అయితే మాత్రం ఇక్కడ పూణేలో అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. పూణేలో చాలా ఫ్రెష్గా ఉండే వెజిటేబుల్స్లో ఏంటి అంటే ఒకటి మొటికాయలు, అదే గోకరకాయ అంటాం కదా, సో గోకరకాయ ఇంకా వంకాయలు అనమాట. ఎంత లేతగా ఉంటాయంటే అంత బాగుంటాయి. ఈ సో ఇక్కడ వంకాయలు అయితే చాలా తెచ్చి కూడా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయిపోయింది, అయినా కూడా ఇంకా ఫ్రెష్గా అప్పుడే తీసిన వంకాయలు ఉంటాయి చూడండి, అలానే ఉన్నాయి. సో ఇంకా నాకైతే వంకాయ చాలా ఇష్టము. నదీం అంత ఇష్టంగా ఏం తినరు, ఎప్పుడో ఒకసారి తింటారనమాట. తను ఆలు ఎక్కువగా తింటారు. ఇంకా నేను వంకాయ వేస్తేనే ఈ కర్రీ నాకు నచ్చుతుంది అని చెప్పేసి ఆలు వంకాయ కర్రీ ఇలా అయితే చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టెలు చూస్తున్నారు కదా, సో నాకైతే పర్ఫెక్ట్గా రాదు, నేనైతే క్లియర్గానే చెప్తూ ఉన్నాను, ఎందుకంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. కానీ ఇప్పుడు రాదు అని చెప్పేసి వదిలేసాము అనుకోండి, ఇంకా అది ఎప్పుడు రాకుండానే ఉంటుంది. ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక రోజు వస్తుంది కదా అన్నట్లయితే చేస్తాను. సో ఇంక ఇట్లా రెండు జొన్న రొట్టెలు అయితే కాల్ చేసి, అయితే రెగ్యులర్గా లంచ్ బాక్స్లోకి ఏం చెప్తారంటే, నాకు రెండు చపాతీ ఏది పెట్టినా రెండే పెట్టు, నువ్వు ఎక్కువ పెడుతున్నావు త్రీ అట్లా పెడుతున్నావు, నేను తినలేను, నాకు తక్కువ పెట్టు తక్కువ పెట్టు అంటుంటే, ఇంకా ఇది జొన్న రొట్టె కదా, మళ్ళీ జొన్న రొట్టె ఎలా అయినా కూడా కొంచెం హెవీ అంటే లైక్ పెద్ద అంటే మందంగా అలా ఉంటుంది. సో చపాతీ కంటే కూడా ఇది కొంచెం బాగా ఫుల్ఫిల్లింగ్గా ఉంటుందని రెండే పెట్టాను. అయితే కర్రీ చాలా బాగా టేస్టీగా ఉండంటే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే తను చెప్పారనమాట, నాకు రెండే పెట్టావు, నాకు సరిపోలేదు అని చెప్పేసి. సో అప్పుడు అనిపించింది ఇంకా వద్దు అన్నా కూడా కంపల్సరీగా త్రీ అయితే డైలీ పెట్టాలని. ఇంకా నదీంకి అలా లంచ్ బాక్స్ పెట్టేశాను, జొన్న రొట్టె, ఆలు, వంకాయ, ఇంకా పెరుగు వేసేసి పెట్టేశాను అనమాట. దాని తర్వాత ఇడ్లీ, సో నదీం కోసం అయితే ఇడ్లీ చట్నీ వేసేసి పెట్టేసి మళ్ళీ నేను కూడా తినేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా నేనైతే చపాతీ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒక్కదానికి ఇంకేం రొట్టె చేసుకుంటాంలే అన్నట్లు పిండి ఉందన్నమాట. అది కూడా మళ్ళీ పక్కన పెడితే పులుపు ఎక్కువ వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఒక చపాతీ అయితే కాల్ చేసుకొని చపాతీ, ఆలు, వంకాయ, ఇంకా పల్లి పొడి, శనక్కాయల పొడి అనమాట. శనక్కాయల పొడి నెయ్యి వేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేశాను. కాస్త రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో వేడివేడిగా చపాతీలు అయితే కాల్ చేసుకుంటూ ఉన్నాను. సో నేను అంతే, ఇప్పుడు తన కోసం కర్రీస్ అవంతా మార్నింగ్ తయారు చేసి పెట్టినా కూడా ఆఫ్టర్నూన్ నా కోసం చపాతీలు వేడిగా చేసుకుంటాను. సో మార్నింగే చేసి పెట్టుకోవడం అట్లంతా ఏం లేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కొత్తిమీర లైక్ ఎంత క్లీన్ చేసి పెట్టినా కూడా మళ్ళీ కొంచెం పసుపు కలర్లోకి అయితే మారిందనమాట. ఇంకప్పుడు అంతా సెగ్రిగేట్ అయితే చేస్తున్నాను. సో గ్రీన్గా ఉన్నదంతా ఒక పక్కకి, దాని తర్వాత ఇంకా ఎల్లో కలర్లో మారిపోయింది ఒక పక్కకి పెట్టేసి, కాడలు లేతగా ఉన్నట్టు మాత్రం పక్కకైతే తీసాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వర్షం పడుతుంది అన్నట్లు అనిపించి ఇంకా బయటకు వెళ్ళి, అంటే ఉరుములు అనమాట, ఒకటే ఉరుములు అయితే మబ్బు అంతా కమ్ముకోలేదు కానీ ఉరుములు, కరెంట్ పోయింది. ఇంకా బట్టలన్నీ తీసుకొని వచ్చేసాను, వర్షం పడితే మళ్ళీ మొత్తం ఇదైపోతాయి కదా అని. ఇంకా ఇక్కడైతే బట్టలు అనేటివి మడత పెట్టుకుంటూ ఉన్నాను. నాకు అస్సలు నచ్చని పని ఏంటి అంటే ఈ బట్టలు మడత పెట్టడం అనమాట. సో ఇంకా బట్టలు మడత పెట్టేసుకొని ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయి మంచిగా ఈవినింగ్ టైం కూర్చొని ఇలా ప్రేయర్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఖురాన్ అది చదువుకుంటూ ఇంట్లో కొంచెం అగరబత్తి అదంతా పెట్టేసి, సో ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట.
అంటే డైలీ నా రొటీన్ ఇలానే ఉంటుంది. సో మార్నింగ్ ఇంకా వర్క్స్ అన్నీ చేసుకొని ఎడిటింగ్ అంతా చేసుకున్న తర్వాత లంచ్ అది తినేసి తర్వాత ఏదైనా మూవీ కానీ అలా చూడాలనిపిస్తే చూసి ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని కాస్త ఫ్రెష్ అయ్యి ప్రేయర్ అది చేసుకొని ఇంకా దాని తర్వాత నైట్ డిన్నర్కి అది కూడా నదీం వచ్చే ముందర అడుగుతాను. తను చెప్తే ఓకే, ఒకవేళ చెప్పలేదు అంటే గిన నేనంతకు నేనే ఏదో ఒకటి చేస్తాను. ఆల్మోస్ట్ అయితే తను వచ్చేంత వరకు వెయిట్ చేసి అడిగి చేస్తాను అనమాట. ఎందుకంటే నేను ఏదో ఒకటి చేసి అది వాళ్ళకి నచ్చాక నాకు ఇష్టం ఉండదు, ఇద్దరం ఇష్టంగా తింటేనే మంచిది కదా అన్నట్లు నేనైతే అడిగే చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి యాక్చువల్లీ ఇది ప్రిపరేషన్ మొత్తము నైట్ డిన్నర్కి ఈజీ అయిపోతుందిలే అన్నట్లు చేసుకుంటూ ఉన్నాను. అంత లోపల నది మీద వచ్చేసారనమాట. వచ్చేసి ఇప్పుడే వెయ్యి, మంచిగా వెదర్ కూల్గా ఉంది కదా తిందాము, నైట్ డిన్నర్కి ఏదో ఒకటి తినేయచ్చులే అని అయితే అన్నారనమాట. సర్లే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే సాబు వడ ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ మహారాష్ట్రలో ఉపవాసాలు అలా ఉంటారు కదా, అప్పుడు ఎక్కువగా తినేది ఈ సాబు వడ, ఇంకా అలానే సాబు కిచిడి అనమాట. అయితే ఉపవాసాలు చేసేటప్పుడు ఇందులో మనకి వెల్లుల్లి అది ఉంటుంది కదా, అదైతే వేయరు. రెగ్యులర్గా చేసుకునేవి నార్మల్గా తినేటివి అయితే వెల్లుల్లి వేస్తారనమాట. సో ఎలా చేస్తారు అంటే మన సగ్గుబియ్యం ఉంటాయి కదా, సగ్గుబియ్యంలో వాటర్ వేసి ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసేసి పైన స్టార్చ్ అంతా పోయిన తర్వాత జస్ట్ సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్, అంటే ఫుల్గా కూడా కాదు, జస్ట్ పైన వాటర్ తేలుతున్నాయి అన్నట్ల వాటర్ వేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనకి సగ్గుబియ్యం అనేవి పొడి పొడిలాడుతూ వస్తాయి. ఇంకా ఆలు ఉడికించుకోవాలి, అది దాంతోపాటు పల్లీలు ఫ్రై చేసేసుకొని ఇట్లా పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. మధ్యలో కొంచెం పలుకుల్లాగా ఉంటే బాగుంటుంది. అలా అని చెప్పేసి ఎక్కువ పలుకులుగా ఉన్నా కూడా మనం ఆయిల్లో వేసినప్పుడు పగిలే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆ పల్లీలు అనేటివి ఆయిల్లో వేగి మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉండి టేస్ట్ అనేది బాగుండదు అనమాట. ఆలు మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆలు అనేది మంచిగా ఉడికి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. లేదు అంటే ఆయిల్లో వేసినప్పుడు పగులుతాయి ఈ వడలు. సో జాగ్రత్తగా ఉండాలి. సో ఫస్ట్ ఆలుని అదే ఉడికించుకొని దాన్ని మ్యాష్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి అందులోనే కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. దీన్ని ఇక్కడ కర్డా అని అయితే అంటారు. అదే వేయించుకొని చేస్తాం కదా, దాన్ని తేచా అని అయితే అంటారు అనమాట. పచ్చిమిర్చి వేయించి వెల్లుల్లి వేయించి కొంచెం పల్లి పౌడర్ వేసి చేస్తారు, దాన్ని తేచా అంటారు. డైరెక్ట్గా పచ్చివి అన్నీ లైక్ పచ్చిమిర్చి వెల్లుల్లి ఇవంతా గ్రైండ్ చేసామంటే దాన్ని కర్డా అంటారు అనమాట. అదైతే చాలా స్పైసీగా ఉంటుంది, అంటే పచ్చి పచ్చిమిరపకాయలే కదా, సో అందువల్ల స్పైస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇది వేసేసి మొత్తం ఆ పల్లీ పౌడరు, ఆలు చెప్పాను కదా, ఇంకా సాబుదానా, ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, లైట్గా షుగర్, ఇక్కడ పోహ చేసినా ఉప్మా చేసినా కొంచెం షుగర్ అనేది యాడ్ చేస్తారు. అలానే ఈ సాబు వడలో కూడా షుగర్ అనేది యాడ్ చేస్తారు. సో ఇక్కడ వాళ్ళైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేస్తారు, కానీ నేనైతే అంటే అంత బాగుండదు అన్నట్లు లైట్గా అయితే షుగర్ యాడ్ చేసేసి ఇంకా మొత్తం అట్లా కలిపేసుకున్నాను. సో ఇష్టమైతే కాస్త ఆయిల్ వేయొచ్చు, నేను ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఇంకా కారం పొడి కూడా వేయొచ్చు, కానీ నేను కొంచెం లెస్ స్పైసీగా చేయాలని చెప్పేసి పచ్చిమిర్చి వేసానని కారం అయితే వేయలేదన్నమాట. సో ఇట్లా అంతా పిండి తడిపేసుకొని వాటర్ అస్సలు వేయాల్సిన అవసరం లేదు, వాటర్ అసలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఆలులో ఏదైతే చెమ్మ ఉంటుందో దాంతో ఈ పిండి అంతా మనమైతే తడిపేసుకోవచ్చు అనమాట. ఇంక ఇట్లా రౌండ్గా చేసేసుకొని వడల షేప్లో అయితే ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టాల్సిన అవసరం లేదు, మంచిగా కుక్ అవుతాయి. సో ఇట్లా వడల షేప్లో ఒత్తేసుకొని అన్నీ ఒకటేసారి చేసి పెట్టుకోవడం బెస్ట్, ఎందుకంటే దీని ఇవి వేపడానికి టైం పడుతుంది. సో అలా మనం చేస్తూ చేస్తూ వేస్తే కిన టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అన్నీ ఒకసారి చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని నిదానంగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్ని మంచిగా వేడి చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా వేసుకొని జాగ్రత్తగా వేయాలి. ఆయిల్ అనేది చిట్లే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అండ్ కొంచెం డీప్గా ఉన్న కడాయి కొంచెం ఆయిల్ ఓన్లీ మన వడలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవడమే బెస్ట్, ఎందుకంటే పొంగుతాయి అన్నమాట, అందుకని చెప్పేసి. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే కాల్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కాల్ చేసుకొని ఇంకా మంచిగా పెరుగుతో అయితే చాలా బాగుంటాయి. కానీ ఇంకా ఇంట్లో పెరుగు అప్పుడు తోడేసాను అనమాట, ఆఫ్టర్నూన్ తోడుకోలేదు. ఇంకా చట్నీ ఉండే మార్నింగ్ ఇడ్లీలో చేసింది, సో ఆ చట్నీ వేసి అయితే సర్వ్ చేస్తూ ఉన్నాను. సో చూస్తున్నారా, లోపల మంచిగా మెత్తగా ఉంటాయి, బయట నుంచి క్రిస్పీగా ఉంటాయి. సో ఇది నేను వేడి వేడిగా వేసి ప్లేట్లో పెట్టాను కదా, సో మొత్తం ఆ ఆవిరంతా ఫోన్ కెమెరాకి అయితే పట్టేసి అంత క్లియర్గా అయితే మీకు కనిపించుండదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. కంపల్సరీగా ఈ సాబు వడ అయితే ట్రై చేయండి. ఒకవేళ ఉపవాసాలు అట్లా ఉన్న వాళ్ళు అంటే లైక్ కొంతమంది తింటూ ఉంటారు కదా ఫ్రూట్స్ ఇట్లా చిన్న చిన్నవి, ఇక్కడైతే మాత్రం తింటారు అనమాట. పూణేలో సాబు కిచిడి సాబు వడ అదైతే తింటూ ఉంటారు. ఇంకా ఇక్కడ మంచిగా బాల్కనీలో అయితే కూర్చున్నాము, చల్లగా అండ్ వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇలా వేడివేడిగా ఏదైనా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా అన్నట్లు ఇంకా బాల్కనీలో అయితే కూర్చొని తినేసాము. నైట్ డిన్నర్కి అయితే మార్నింగ్ మిగిలిన కూర అయితే ఉందన్నమాట, అందులోకి చపాతీ ఇలా పన్నీర్ అయితే ఫ్రై చేసేసాను. సో అలా డిన్నర్ అయితే చేసేసామన్నమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. Bye friends.